డిండి మండలం కొత్త గోనకొల్లు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామేపల్లి నిరంజన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? మీరు పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
పార్టీ ఇప్పుడు ఇరవై నెలలు అవుతుంది. పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి ఇక కాంగ్రెస్లోనే ఉన్నాం. అంటే ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నాము. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి ఇక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయినాక ఎమ్మెల్యే ఓడిపోయిండు మా దాన రవీంద్ర కుమార్ ఉండి, ఆయన ఓడిపోయినాక మేము కాంగ్రెస్లో జాయిన్ అయినాం. ఎందుకంటే కొన్ని కాంగ్రెస్ పార్టీ రైతు ఇది రుణమాఫీ మా మాఫీ చేస్తున్నాడు రెండు లక్షలు, మళ్ళీ అదే ఇవన్నీ రైతు బీమా ఇవన్నీ కూడా పెడతాని వాగ్దానం ఇచ్చారు. ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పారు. ఇవన్నీ చెప్పినందుకు కాంగ్రెస్ పార్టీ అయినా మా నాయన కాడ నుంచి కూడా తా మా నాయన అప్పుడు పా ఉప సర్పంచి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు అందులో నుంచి కూడా మేము అందరుండి నువ్వు కాంగ్రెస్లోకి వస్తేనే మళ్ళీ సర్పంచ్ అవుతావు, నువ్వు కాంగ్రెస్లోకి రాని నన్ను కోరారు. ఇక
మరి మీరు మొద మీరు ఆ గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు సర్పంచ్గా. మరి పార్టీ మారాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమిటికి మారారు మీరు? అంటే మీరు సొంత ప్రయోజనం కోసమా?
సొంత ప్రయోజనం ఏం కాదు కాదు కానీ జనానికి అభివృద్ధి చెందాలి. మాకు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే కేసీఆర్ కానీ వాళ్ళు కానీ మీకు దళిత బంధు ఇస్తాం దళిత బంధు ఇస్తామని చెప్పారు. దళిత బంధు ఇస్తామని చెప్పి లాస్ట్ తీరా ఎలక్షన్ల ముందర ఉత్తనే పేరు రాసుకున్నారు. ఆ పేరు రాసుకొని ఎక్కడ పోయినావో ఇండ్లు లేవు, దళిత బంధు లేదు, ఏది లేదు. జనానికి మేము ఊళ్ళో ఉండి న్యాయం చేయాలంటే చేయలేకపోతున్నాము.
మరి గత బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? గత ఎమ్మెల్యే గారు దేవేంద్ర రవీంద్రనాథ్ కుమార్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది గతంలో మాజీ ఎమ్మెల్యే?
మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి అంటే కొన్ని చేసిండే ఆయన కూడా ఇక్కడ స్కూలు అడిగితే స్కూలు ఒకటి చేసిండు, ఇక రెండు రోడ్లు ఇచ్చిండు. కానీ కనుమయాన్ని ఇంకా ఏమి ఇవ్వలే మాకు. ఇక జనానికి ఇప్పుడు ఇండ్లు పిల్ల లేక పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇండ్లు కావాలంటే ఒక ఇల్లు ఇవ్వలే.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎలాంటి ఇప్పుడు ఆరు గ్యారెంటీలతో పాటు ఎలా ఉంది ప్రజాపాలన?
ప్రజాపాలన అయితే ఇప్పటికైతే మంచిగా ఉంది. ఎందుకంటే ఆరు గ్యారంటీల్లో ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, రైతు అది రైతు బంధు అది ఇస్తుండు, మళ్ళా కొత్త కొత్త రేషన్ కార్డు ఇచ్చిండు, ఇవన్నీ ఇస్తూనే ఉండు. ఏంటంటే పిల్లలకు బస్సు ఇవన్నీ సౌకర్యాలు మంచిగా ఉన్నాయి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని ఆకర్షించి ఇళ్ళనన్నా అభివృద్ధి చేస్తే జనాన్ని ఊళ్ళో ఒక ఇల్లు లేక చాలా మంది ఇన్నమన్నా ఉన్నారు. ఇప్పుడు ఈ పది పన్నెండు ఇళ్ళు వచ్చినాయి కా కాంగ్రెస్ గవర్నమెంట్లో. రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ మా ఊళ్ళో కనీసం ఇవాళ వంద మంది అసలుగా వచ్చినాయి రేషన్ కార్డు కొత్తవి. అట్లా
ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే బాలునాయక్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఈ నియోజకవర్గంలో, మీ గ్రామంలో కానీ?
మా మా గ్రామంలో ఇప్పటికైతే ఇప్పుడు రోడ్డు వేసినాం ఇక్కడ పక్క సీసీ రోడ్డు. ఇక డిండిలో బాగానే జరుగుతుంది సార్, అన్ని సీసీ రోడ్లు డిండిలో కూడా అయినాయి. ఈ మా గ్రామ పంచాయతీలో ఇస్తామని ఇప్పుడు ఇంట్లో అయితే మీరు తీసుకొని మీకు నెక్స్ట్ ఈ రోడ్లు కానీ ఇంకేమైనా అభివృద్ధి పనులు కానీ ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు.
ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
మొన్న కూడా వచ్చిండు, ఉదయం ఏడున్నరకు వచ్చి ఆ ఊర్లో తిరిగిండు, తిరిగి వెళ్ళిపోయిండు. మళ్ళా
మరి గత సర్పంచ్ హయాంలో ఎలా అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
గత సర్పంచ్ ఆధ్వర్యంలో ఏది లేదు, అంతా మేం చేసింది ఉండేది అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో రెండు రోడ్లు ఇవి. అప్పుడు ఇంకా అదే అది శ్మశాన వాటికని అది కట్టినాము ఇంకా అట్లా, ఇంకా అంతేగాని పెద్ద అభివృద్ధి ఏం లేదు. లేకనే మేము ఇంకా కాంగ్రెస్ పార్టీలన్నా ఏమో ఇళ్ళన్నా చేసి జనానికి ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రి పక్కల గుడి చేసుకొని ఉండవలసి వస్తుంది. అట్లా ఉండకుండా మనకు ఇల్లు కావాలి కదా ఫస్ట్. ఇల్లు లేకుండా జనం మనం ఎంత లీడర్షిప్ చేస్తే ఏం సకాలం విలువ లేకుండా అవుతుంది.
ఇక్కడ ఈ నుంచి ఇది డిండి పోయే రోడ్డుగా ఉంది కదా, డిండి రోడ్డు పోతుంది ఈ రోడ్డు.
అవును అవును
ఈ ఈ హైవే అమ్మటి ఈ రోడ్డు అమ్మటి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ గ్రామ ప్రజల మా దృష్టికి చాలా వరకు పశువులకు కానీ మనుషులకు కానీ చాలా ప్రమాదాలు జరిగి ఎంతోమంది చనిపోతున్నారు.
అవును
రోడ్డు విస్తరణ చేయాలంటారు, దాంతోపాటు కూడా signals, zebra lines, crossing line ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రజలు అంటున్నారు. మరి మీరు ఎమ్మెల్యే దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
అది తీసుకు తీసుకుపోయినాం, తీసుకుపోయి ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఆడ ఇనాగ్రేషన్ కూడా ఎమ్మెల్యే చేసారు. కానీ అక్కడ హైదరాబాద్లో ఉన్న ఆయన ఎవరో అది చేసాడు కాంట్రాక్టు, ఆయన వీళ్ళకి ఇస్తలేడు, ఆయన చేస్తలేడు. ఇక్కడ ఉన్న లీడర్లు ఉండ్రు, మండల లీడర్లు, వాళ్ళని అడిగినాం మేము. అడిగితే ఇట్లా వాళ్ళు లెస్ చేసాడు, మాకు ఆయన ఇస్తలేడు, మాకు ఆయన చేస్తలేడు, అది పెండింగ్లో ఉంది అని చెప్పి మొన్న మూడు నెలల కింద రైతు ఈ వాటర్ కొరకు డిండి ప్రాజెక్టు నీళ్లు విడుదల కొరకు వచ్చింది ఎమ్మెల్యే. ఆయన అడిగింది, అడిగితే చెప్పిండు, అయితే ఇది చేస్తామని అంటుండ్రు. ఎట్లా
ఇప్పుడు బాగా యూరియా యూరియా కొరత ఉంది. యూరియా కొరత ఇప్పుడు బాగా రైతులను ఇబ్బంది పెడుతుంది.
హీరో కొరత అంటే హీరో కొరత అంటే ఇవాళ కొత్తగా ఏం లేదు సార్, అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నాయి ఉన్నది ఇలా ఉన్నాయి. టీఆర్ఎస్ బా ఉన్నప్పుడు కూడా హీరో కొరతలో ఒక మనిషి చనిపోయిండు మాట. అట్లా అనుకుంటే అట్లా ఉండదు. కానీ
ఇప్పుడు ఇక్కడ యూరియా కొరతను తీర్చడానికి ఏవో ఆధ్వర్యంలో పిఎస్ఎస్ సొసైటీ వాళ్ళు ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తారా రైతులకు?
అది వాళ్ళు టీఆర్ఎస్లో అప్పుడు ఉన్నారు, వాళ్ళు ఎవరు వస్తలేరు ఇప్పుడు. ఇప్పుడు ఇంకా కాంగ్రెస్లో ఇక మొన్న ఎమ్మెల్యే కూడా వచ్చిపోయి చెప్పిండు, మేము కూడా అడుగుతూనే ఉన్నాము. ఇక కానీ అది కేంద్రం నుంచి వస్తుందంట, వాళ్ళు రాలేదు. ఇప్పుడైతే మా డిండి మండలంలో అయితే అంత పెద్ద లేకుండా, కానీ ఇంకా వాటర్ ఎంకచీరు వచ్చింది మాకు, నీళ్ళు అప్పుడు లేకుండా ఎంకచీరు వాటర్ ఇచ్చినందుకు ఇప్పుడు ఈ కొరత ఏర్పడ్డది.
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల నుంచి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది.
అవును
బాగా పారిశుద్ధ సమస్యలు ఉన్నాయంటారు గ్రామాల్లో. సరే, ఈయన కార్యదర్శి ఏమో స్పెషల్ ఆఫీసర్ ఏమో నిధులు లేవు అంటున్నాడు. అక్కడ కేంద్ర నిధులు లేవు, రాష్ట్ర నిధులు ఆగినాయి అంటున్నారు. అసలు వెహికల్స్కి మెయింటెనెన్స్కి వెళ్ళే పరిస్థితి లేదంటున్నారు.
మరి అది
ఎక్కడ జాప్యం జరిగితే ఎలక్షన్లకు ఎందుకు పోతలేదు అంటారు ప్రభుత్వం?
ఎలక్షన్లకు పోతలేదంటే ఈ బీసీ నినాదం పెట్టిండుగా మా తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ, ఆ బీసీ వాళ్ళకు నలభై రెండు శాతం అయితేనే పోవాలి, లేకపోతే ఇక అది కొంచెం గవర్నమెంట్ కూడా ఎట్లా ఆలోచన చేస్తుంది. కోర్టు డిసైడ్ చేసింది రేపు ముప్పై తారీఖు సెప్టెంబర్ ముప్పై లోపల పెట్టాలని చెప్పింది. కానీ ఈ బీసీ రిజర్వేషన్ల గురించి కొంచెం ఎంక్వైరీ చేయవలసి వచ్చింది పార్టీ. అట్లా
ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం న్యాయం జరుగుతుందా మరి?
జరుగుతుందనే కదా వాళ్ళు పోరాటం చేసేది. నలభై రెండు శాతం జరిగితేనే బాగుంటుందని వాళ్ళు పోరాటం చేస్తుర్రు.
ఇప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలు కుక్కల బెడద కోతుల బెడద బాగుందంట, చాలా ఇబ్బంది పడుతున్నాం, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి, కనీసం ఇంట్లో కూరగాయలు పండే పరిస్థితి లేదంటున్నారు.
ఈడైతే బాగానే ఉంది, అదైతే వాస్తవమే. అది నియంత్రించాలంటే గ్రామ పంచాయతీ
దాన్ని నియంత్రించాలంటున్నారు. ఎవరు ఏ అంటే కార్యదర్శి పట్టించుకుంటలేడు, అడిగిపోతే ప్రభుత్వం పట్టించుకుంటలేదు అంటున్నారు.
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏర్పడితేనే దాన్ని ఏదైనా అభివృద్ధి చేయడానికి వస్తుంది. గ్రామ పంచాయతీ లేకుండా మనం చేయాలంటే ఏం చేస్తాం సార్? ఇప్పుడు చేయలేం కదా అట్లా. అది మరి గవర్నమెంట్ మరి ఎప్పుడు పెడుతుందో అది రేపు మరి ఇప్పుడు ఈ నెలలో అన్నారు కానీ అది ఇంతవరకు ఏది లేదు.
ఇక్కడ బెల్ట్ షాపులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు బెల్ట్ షాపుల వల్ల.
బెల్ట్ షాపులు ఏం లేవు సార్,
ఆ బెల్ట్ షాపులు నియంత్రించాలంటారు ప్రజలు,
చేయొచ్చు అది దాని ఏముంది, అయినా ఎక్కువ లేవు, రెండు మూడు డబ్బాలు ఉన్నట్టున్నాయి.
దానివల్ల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారట.
అదే ఉండొచ్చు కానీ గుడమ్మ అసలు అది అది దాన్ని నియంత్రించాలని ఎన్నోసార్లు ఎస్ఐని తీసుకొచ్చి అన్ని పెట్టిన ప్రోగ్రాంలు ఎన్నో చేసాం కానీ ఆ చేసినా కానీ ఆగుతలేరు. పక్కల తండలు ఉన్నాయి బాగా, ఆ పోలీసు వాళ్ళు ఆపుకారులు పట్టుకపోతారు, ఇడిచిపెడతారు, పైసలు తీసుకుంటారు వాళ్ళు. తానా ఏం చేస్తాం మనం?
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మా మద్యం డబ్బు ఏర్లై పారుతుంది, ప్రజలను ఓటర్లను పార్టీలే ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మరి ఆ ప్రలోభాల నుంచి బయటపడాలంటే ఓటర్లలో ప్రజల్లో కానీ ఇటు పార్టీలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి చెందుతుంది అంటారు?
ఏ వే మంచి వ్యక్తిని అనుకోవాలి. ఆయనకు ఇక తాగుడు ఇవి బానిస అలవాట్లు ఏది చెడు అలవాట్లు లేకుండా మంచిగా ఉండి ఊరును అభివృద్ధి చేసే అలవాట్లు రావాలి. ఎన్నో ఒక సర్పంచ్ ఎన్నుకొని ఎన్నో ఉంటా నేను ఇలా చేస్తా అంటే నా అయ్యేది కాదు ఇది. ఊళ్ళలో ఉండాలి, ఉండి చేస్తే జనానికి అభివృద్ధి జరుగుతుంది, మంచిగా ఉంటుంది. మంచి వ్యక్తి కావాలని కోరుకుంటున్నాను.
ఇంకా యువత కూడా బాగా డ్రగ్స్ గంజాయి బానిసలు అవుతున్నారు.
అవును,
వాళ్ళకు కూడా మార్పు రావాలంటే మరి ప్రభుత్వాల నుంచి ఎట్లాంటి ఉపాధి కల్పన కల్పించాలంటారు?
అల్ప మరి అది కొంచెం కల్పిస్తే కూడా వాళ్ళు చదువుకుని డిగ్రీలు చదివి చాలా మంది ఉంటారు ఇక్కడ నౌకర్లు లేక. మరి అసోటి వాళ్ళకి కొంచెం ఉపాధి కల్పిస్తే కూడా గవర్నమెంట్ నుంచి అసోటి బంద్ అవుతాయేమని నాకు కూడా ఆలోచన. అట్లా
మీకు అధిష్టానం మీకు అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
అధిష్టానం పోటీ చేయాలని నాకు ఉంది, వాళ్ళ అవకాశం ఇస్తే చేయనీకే రెడీ.
మరి ఎలాంటి మీ కాడ ప్రణాళిక ఉందా ఈ గ్రామ అభివృద్ధి చేయడానికి? మీ కాడ
ప్రణాళిక ఉండబట్టే కదా సార్ ఇదివరకు చేసి ఓడిపోయినా కొంచెం.
మరి ఏమేమి అభివృద్ధి పరుస్తారు మీ గ్రామానికి మీరు?
మరి ఏమైంది అంటే ఇప్పుడు మహిళలు చాలా మంది ఉన్నారు. ఆ మహిళలకు ఒక కుట్టు మిషన్లు తయారు చేసి కుట్టు మిషన్లు ఒకటి షెడ్ కట్టించి అవి చేస్తే ఓ నలుగురు ఐదుగురు అందులో మిషన్లు తెచ్చి పెడితే అభివృద్ధి చేస్తారు, ఊరికి అభివృద్ధి అవుతుంది, వాళ్ళు కూడా బాగుపడతారు. బ్యాంకులలో అప్పు చేసుకోవాలంటే భయపడతారు, సంఘాలు ఇవన్నీ అసోటి చేయాలని ఉంది. ఊళ్ళో యువత కూడా మంచి ఏదైనా వాళ్ళకి విద్య అవి నేర్పి చేయాలని ఆలోచన చేపిస్తాం.
లైబ్రరీ ఏర్పాటు చేపిస్తారా?
అదే అది ఒకటి బిల్డింగ్ ఉంది, అందులో ఒకటి చేపిస్తామని ఆలోచన ఉంది నాకు.
మరి మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు చెప్పు? రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏం చెప్పు?
అదే చెప్తాం మరి. ఇప్పుడు ఊళ్ళో మనము అభివృద్ధి చేసుకోవాలిరా బాబు, ఊళ్ళో అభివృద్ధి యువత మీరందరూ ముందు ఉండాలి, నాయకులకు సహకరించండి. మనం పైసలతోటి పని కాదు ఇది, తాగడకు దాంట్లోకి బానిస కాకుండా మనం ఊళ్ళో ఏం చేయాలి, ఏమేం కావాలి మనకు మీరు కోరుకోరి దాంట్లో అభివృద్ధి చేద్దామని చెప్తాము.
Okay sir, thank you sir. చూస్తున్నాను మీ తెలుగు టీవీ.